యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని సన్నిధికి వచ్చిన మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని మనమందరం కూడా కలిసి ధ్యానం చేద్దాం. వాక్యానికి ముందు ప్రభు యొక్క సహాయం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడైన మా యేసయ్య, నీకు మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ దినమందు వాక్యములో నుండి నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడమని యేసు నామం అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రియులరా, దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. ఈరోజు నేను మీతో మాట్లాడే ధ్యానాంశము శ్రమలు కలగజేయు వారికి పరోక్షముగా మనమిచ్చే జవాబు. ఈ అంశములో నుండి నేను మీతో మాట్లాడతాను. ఈరోజు నేను మీతో పేతురు పత్రికలో నుంచి నేను మీతో మాట్లాడతాను. దీనికి కొంత ఉపోద్ఘాతాన్ని నేను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. ప్రియులారా, పేతురు పత్రికలో నుంచి నేను చెప్పబడిన అంశములో నుండి మాట్లాడే ముందు ఉపోద్ఘాతాన్ని ఈ మొదటి పేతురు పత్రికలో నుంచి మీతో కొన్ని విషయాలు మాట్లాడతాను. ఈ మనము దేవుని వాక్యాన్ని మనం చూసినప్పుడు ఈ పేతురు పత్రిక మనము ఉపోద్ఘాతాన్ని తెలుసుకున్నప్పుడు సీమోను పేతురు అనబడిన వ్యక్తి ఈ పత్రికను వ్రాయటం జరిగింది. ఇతడు యేసు ప్రభువారి యొక్క ఆ అపోస్తులలో మొదటిగా సీమోను పేతురు మనకి కనబడతాడు. ఇతని యొక్క వృత్తి చేపలు పట్టేటువంటి వృత్తి. యేసు ప్రభువారు చేత ఈ వ్యక్తి పిలువబడ్డాడు. సీమోను అనేది హెబ్రీ పేరు. అతడు సీమోను పేతురను కూడా పిలువబడేవాడు. పేతురు అనేది గ్రీకు పేరు. పేతురు అనగా రాయి. ఇతడికి అరమిక్ భాషలో కేఫా అని కూడా పిలవటం జరిగింది. ప్రియులరా, ఈ పేతురు అనబడినటువంటి ఈ వ్యక్తికి యేసు ప్రభు వారు దగ్గరికి వచ్చేసరికి ఇతడికి వివాహమైంది అనేటువంటి విషయాన్ని బైబిల్లో మనం చూడొచ్చు. ఈ దీని గ్రంథకర్త ఎవరంటే అపోస్తలుడైనటువంటి పేతురు. రాసినటువంటి కాలం క్రీస్తు శకం అరవై నాలుగు అరవై ఏడు మధ్య కాలంలో ఈ పత్రిక రాశాడు అనటానికి ప్రియులరా భక్తులు ఆధారాలు చూపించారు. ఈ పత్రికలోని ముఖ్య విషయం ఏంటంటే క్రైస్తవులు క్రీస్తును బట్టి శ్రమలు పొందినప్పుడు నిరీక్షణ కలిగి ఉండుట అనే విషయాన్ని మనం చూస్తాం. అతడు బబులోనులో నుండి ఈ ఉత్తరాన్ని రాశాడు. అయితే నేను చెప్పాలనుకునే అంశాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను ఇప్పుడు. శ్రమలు కలుగజేయు వారికి పరోక్షమునిచ్చు జవాబు ఏది? ప్రియులరా, ఎలా మనము మనల్ని శ్రమ పెట్టే వారికి మనము పరోక్షంగా జవాబు ఇవ్వాలి అంటే, ఒకటి, దేవుడు పరిశుద్ధుడు. ఈ సత్యం లోకం ఎరగదు. మన పరిశుద్ధ ప్రవక్తన ద్వారా ఈ సత్యాన్ని లోకమునకు మనము తెలియచేయాలి. ఈ విషయాలు మనము మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము నుండి నేను పదహారు చదువుతానండి. కాబట్టి మీ మనసు అనే నడుము కట్టుకుని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి యుండుడి. నేను పరిశుద్ధుడనన్నాను గనుక మీరును పరిశుద్ధులై యుండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ప్రియులారా, అందుకే ఇక్కడ పెట్టబడిన అంశం ఏంటంటే శ్రమలు కలగజేయ వారికి పరోక్షముగా నిచ్చే జవాబు ఏది? ఎలా మనము జవాబు ఇవ్వాలంటే, దేవుడు పరిశుద్ధుడు గనుక ఆ పరిశుద్ధత ఈ లోకము ఎరగదు గనుక మన పరిశుద్ధ ప్రవక్తలను బట్టి మనను బాధ పెట్టేటువంటి వారికి మనము జవాబు ఇవ్వవలసిన వారమై ఉన్నాం. దేవుడు ఎవరు అంటే పరిశుద్ధుడు. ఆయనలో పరిశుద్ధత ఉంది. ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి నమ్ముకుంటే వారు కూడా పరిశుద్ధులుగా జీవించగలుగుతారు. అందుకే ఈనాడు యేసు ప్రభు వారు పరిశుద్ధుడు గనుక ఆయన నమ్ముకుంటే నేను కూడా పరిశుద్ధంగా జీవించగలుగుతాను అని చెప్పి ప్రభు దగ్గరకు వచ్చి ప్రభుని వెంబడిస్తున్నటువంటి వారికి ఈ లోకములో ఉన్నవారు శ్రమలు కలగజేస్తా ఉన్నారు. అయితే వాళ్ళకి మనం ఇచ్చేటువంటి జవాబు ఎలా ఇవ్వాలి అంటే, మనము పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కాబట్టి ఆ పరిశుద్ధ ప్రవక్తన ద్వారానే లోకానికి మనల్ని ఇబ్బంది పెట్టే వారికి మనము జవాబును ఇవ్వవలసిన వారమై ఉన్నామన్నటువంటి సత్యాన్ని అపోస్తుడైనటువంటి పేతురు గారు ఈ భాగములో తెలియచేస్తూ ఉన్నాడు. ప్రభు అంటున్నాడు, నేను పరిశుద్ధుడును గనక మీరును పరిశుద్ధులై ఉండండి అనే మాట తెలియచేశాడు. గనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో పరిశుద్ధులకి శ్రమలున్నాయి, నీతి కలిగి జీవించే వారికి శ్రమలున్నాయి. అయితే ఎవరైతే శ్రమలు కలిగిస్తున్నారో, ఎవరైతే పరిశుద్ధులను బాధ పెడుతున్నారో వారికి, లోకములో ఉన్న వారికి మనం ఇచ్చేటువంటి జవాబు ఇదే. ప్రియులరా, చాలా స్పష్టంగా చెప్పాడు ఇక్కడ, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండండి అనే మాట మనం ఈ భాగంలో చూస్తూ ఉన్నాం. గనుక దేవుని బిడ్డలు నిత్యము పరిశుద్ధత కలిగి నిత్యము పరిశుద్ధతలో జీవించగలిగినట్లయితే ఆ పరిశుద్ధ ప్రవక్తనే మనలను బాధ పెట్టే వారికి అది రుజువు పరుస్తుంది, అది జవాబిస్తుంది. మనము మన జీవితం వేరుగా ఉంది, మన ప్రవక్తన వేరుగా ఉంది, కానీ వీళ్ళు ఇంత మంచిగా పరిశుద్ధంగా బ్రతుకుతున్నారు, మనం ఇంకా పాపములో ఉన్నాము అనేటువంటి గ్రహింపు వారికి మనము ఇవ్వాలి అని చెప్పి పేతురు గారు తెలియచేస్తూ ఉన్నాడు. రెండవ మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, లోక భాగ్యములు నశించుచున్నవి, ఆ సత్యము మన ప్రవక్తన ద్వారా మనము లోకానికి తెలియచేయాలి. ఈ లోకములో ఎన్ని కలిగి ఉన్నా, ఈ లోకములో ఎంత ధనధాన్యాలు కలిగి ఉన్నా, ఎంత భాగ్యవంతులుగా ఈ లోకములో పిలువబడుతున్నా ప్రియులరా, మరి అవన్నీ కూడా ఒకరోజు నశించిపోతాయి అనేటువంటి విషయాన్ని మనము ప్రవక్తన ద్వారా మనను బాధ పెట్టే వారికి మనము తెలియచేయాలి అనేటువంటి విషయాన్ని ఈ పేతురు పత్రికలో తెలియచేస్తాడు. మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగు వచనాన్ని చదువుదాం. సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. గమనించారా? ఈ లోకము గతించిపోతుంది, ఈ లోకములో ఉన్నవి గతించిపోతాయి. సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు అనేటువంటి మాట ఈ భాగములో మనం చూస్తూ ఉన్నాం. సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు. సర్వ శరీరులు ఈ లోకములో ఎంతో మంది మేము అందమైన వారు, మేము సౌందర్యం కలిగి ఉన్నాము, మేము బలము కలిగి ఉన్నాము, మేము ఆరోగ్యము కలిగి ఉన్నాము, మేము భవనాలు కలిగి ఉన్నాము, మేము భూములు కలిగి ఉన్నాం, మేము వెండి బంగారాలు కలిగి ఉన్నాం, మేము భాగ్యవంతులము అని చెప్పుకుంటున్న వారు ఈ లోకములో అందరూ ఉన్నారంట. అయితే వాళ్ళకి చెప్పబడుతున్న మాట ఏంటనంటే సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు. ఇదండి మానవ బ్రతుకు, గడ్డిని పోలి ఉన్నారు. గమనించండి, లోక భాగ్యములన్నీ నశించిపోతాయి. అందుకే భక్తుడు ఏం చెప్తాడంటే మరొక చోట, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను మీరు ప్రేమించొద్దు. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. నేను చదువుతున్న మాటలు మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పదిహేను నుంచి పదిహేడు వరకు. ఇప్పుడు పదిహేడు వచ్చి చదువుతాను. లోకమును దాని ఆశయు గతించిపోవచ్చున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. గమనించారా? అందము గతించిపోద్ది, లోకములో ఉన్నవన్నీ గతించిపోతాయి, దేవుని వాక్యము నిలిచి ఉంటుంది, దేవుని చిత్తాన్ని జరిగించేవారు నిలిచి ఉంటారు. ఈ సత్యాన్ని మనను బాధ పెట్టే వారికి మనము మన ప్రవక్తన ద్వారా రుజువుపరచాలంట. రెండవది, ప్రియా స్నేహితులారా, ఏది ఈ లోకం శాశ్వతమైంది కాదు. శాశ్వతమైనది దేవుని రాజ్యం, శాశ్వతమైనది దేవుని యొక్క వాక్యం. అందుచేత ఈ శరీరము గతించిపోతుంది. గడ్డంటండి, మీరు గమనించండి, సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు అన్నాడు. ఇంత అల్పమైనటువంటి దానికి మానవాడిని భక్తుడు పోల్చి మాట్లాడుతున్నాడు. సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు, వారి అందమంతా గడ్డి పువ్వును పోలి ఉన్నది, రాలిపోవటం జరుగుతుంది. అందుకే ఒక భక్తుడు పాట ఏం రాశాడంటే, రాలిపోదివో నీవు కూలిపోదివో, తెలియదురా నీకు ఏ గడియో, రాలిపోదివో నీవు కూలిపోదివో, తెలియదురా నీకు ఏ గడియో, పువ్వురాలు వేదమున రాలిపోదువో, బుడగవురా నీవు బ్రతకవురా. ఎంత అల్పమైన వాళ్ళం, ఎంత అల్పమైన వాళ్ళం. ప్రియా స్నేహితులారా, దేవుని వాక్యం చెప్తుంది, అన్నీ ఈ లోక భాగ్యాలన్నీ గతించిపోతాయి, కానీ నిలిచి ఉండేది దేవుని వాక్యము, నిలిచి ఉండేది దేవుని చిత్తాన్ని జరిగించేవారు అని చెప్పి మన ప్రవక్తన ద్వారా మనము మనను బాధ పెట్టే వారికి మనము జవాబు ఇవ్వవలసిన వారమై ఉన్నాము. మూడో మాట మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులరా. ఈ పేతురు భక్తుడు ఈ పేతురు పత్రికలు వివరిస్తున్నటువంటి ఒక మాటలో చూస్తే, మూడవది, చిన్న బిడ్డల వల్లే కల్మషమునకు మనము ఏం చేయాలంటే దూరంగా ఉండాలంట. చిన్న బిడ్డల వల్లే కల్మషమునకు దూరముగా నుండవలెను. అంటే చిన్న పిల్లలు కల్మషముకి ఏం చేస్తారు? దూరంగా ఉంటారు. వాళ్ళకి చెడు అంటే ఏంటో తెలియదు, వాళ్ళకి పాపం అంటే ఏంటో తెలియదు. అంత మరి చిన్న పిల్లల వల్లే కల్మషమునకు మనం ఏం చేయాలంటే దూరంగా ఉండాలి. కల్మషము లేని వారి వలె మనం ఉండాలంట. ఈ మాటలు ఎక్కడ చెప్తాడంటే రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాల్లో చెప్తాడు. ఈ మాటలు ఒక్కసారి నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడగోర్చున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ లేఖనములోనికి మనం వచ్చి ఒక్కసారి ఈ మాటలు మనం చూద్దామండి. చాలా చక్కగా వివరిస్తాడు పేతురు భక్తుడు ఈ భాగములో. ఆయన అంటాడు, కొన్ని మాటలు మనం చూద్దాం. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల అంటాడు. రుచి చూచుట అంటే అనుభవపూర్వకంగా తెలుసుకునుట అనేటువంటి ఒక విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ప్రియులారా, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాలన వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అంటాడు. ప్రియా స్నేహితులారా, చాలా జాగ్రత్తగా వినండి మాటలు.
సమస్తము అంటే అన్ని రకాలైనటువంటి వ్యర్థమైన ప్రవర్తనలను మనుషుడు మానివేయాలి. ఇది పేతురు గారు చెప్తున్నటువంటి మాట. దుష్టత్వము అంటే భక్తిహీనత అని అర్థం. ప్రియులారా, నేటి దినాలలో అనేక మంది దుష్టత్వంలోనే జీవిస్తూ ఆ దుష్టత్వములో బ్రతుకుతూ దేవుని బిడ్డలారా ఉన్నారు. అయితే పేతురు గారు అంటున్నాడు, మీరు దుష్టత్వములో ఉండటానికి వీల్లేదు. ఆ భక్తిహీనత, దుష్టత్వం అంటే భక్తిహీనత. భక్తి అంటే ఏంటి? తెలుసుకుని చేసేది. భక్తి అంటే ఏంటి? యథార్థంగా ఉండటం. భక్తి అంటే తాగటం కాదు. భక్తి అంటే భక్తి పేరులో సిందులేయటం కాదు. భక్తి అంటే భక్తి పేరులో అల్లరి చేయటం కాదు. భక్తి అంటే భక్తి పేరులో భక్తిహీనమైన కార్యాలు చేయటం కాదు. గనుక చెప్తున్నాడు, అంటున్నాడు. మూడవ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు, చిన్న బిడ్డల వలె కల్మషమునకు దూరముగా ఉండాలి. ప్రియులారా, ఇక్కడ చెప్తున్నాడు దుష్టత్వము అంటే భక్తిహీనత. ఆ తర్వాత అంటాడు కపటము, లోపల ఒకటి ఉంచుకుని బయటికి మరొక మాట చెప్పుట. ఇది మానవ జీవితం. కపటం అంటే ఇదండి, కపటం. లోపల ఒకటి ఉంచుకుని బయటికి మరొకటి చెప్పుట. ఈ యుక్తి, ఇది సాతాను యొక్క యుక్తి. దేవుని బిడ్డలారా, ఎలాంటిది మనలో ఉండకూడదు అని చెప్తాడు. అంటాడు వేషధారణ. మూడో మాట ఇక్కడ చెప్తాడు వేషధారణ. ఒకటేమో దుష్టత్వము, రెండోదేమో కపటం, మూడోది వేషధారణ. లోపల భక్తి గలవారై దేవుని బిడ్డలారా మనము ఉండాలి. కానీ దేవుని బిడ్డలారా, కొంతమంది ఉంటారు భక్తి ఉండదు, వారిలో శక్తి ఉండదు. కానీ మనము కలిగి ఉండవలసింది ఏంటంటే లోపల భక్తి గలవారై ఉండుటకు మనం ఇష్టపడాలి. దాని శక్తిని ఆశ్రయించేవారుగా మనం ఉండాలి. పౌలు గారు అంటాడు తిమోతికి రాస్తూ, పైకి భక్తి పరుల వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారికి మీరు దూరంగా ఉండండి అంటాడు. భక్తి, శక్తితో కూడిన భక్తి మనం చేయాలి. ధైర్యముతో కూడిన భక్తి మనం చేయాలి. భయముతో కూడినటువంటి భక్తి మనం చేసేవారంగా ఉండాలి. దేవుని బిడ్డలమైనటువంటి మనకి దేవుడు ఈరోజు నేర్పిస్తున్న పాఠం ఇది. మనకు శ్రమలు కలగచేసే వారికి పరోక్షంగా ఇచ్చేటువంటి జవాబు ఏంటనంటే, మూడోది, మనము కల్మషములైనటువంటి చిన్న బిడ్డల వలె మనం ఉండాలంట.
నాలుగో మాట అక్కడ చెప్తాడు, అసూయ అంటున్నాడు. అసూయ. ప్రియ దేవుని బిడ్డలారా, సులువుగా చిక్కులు పెట్టే పాపాల్లో ఇది ఒకటండి. అందుకు మనలో అసూయ అనేటువంటిది ఉండకూడదు అంటాడు. లోకమంతా ఈనాడు చూస్తే ఈ అసూయ అనేటువంటి పాపాన్ని మనుషులు కలిగి ఉన్నారు. అయితే క్రైస్తవులమైనటువంటి మనకి పేతురు గారు ఇక్కడ ఇస్తున్నటువంటి హెచ్చరిక దేవుని ఆత్మ ద్వారా ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, చిన్న బిడ్డల వలె కల్మషమునకు దూరంగా ఉండాలి. అలా మనము వారికి జవాబు చెప్పాలి. ప్రియులరా, ఏంటి జవాబు? ఒకప్పుడు లోకములో ఉన్నప్పుడు నాలో దుష్టత్వం ఉంది, నాలో కపటం ఉంది, నాలో వేషధారణ ఉంది, నాలో అసూయ ఉంది, వారవలేనటువంటి మనసు నాలో ఉంది. కానీ ఇప్పుడు నేను అవన్నీ మానేశాను, ఇప్పుడు చూడు నా ప్రవక్తన ఎలా ఉందో అని చెప్పి లోకములో మనల్ని శ్రమ పెట్టే వారికంట మనం రుజువుపరచాలంట. నాలుగవది మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం చూద్దామండి. ప్రియ దేవుని బిడ్డారా, పరిశుద్ధ లేఖనములు మనం చూస్తున్నాం. పరిశుద్ధ లేఖనములు మనం చూస్తే ఇంకొక మాట ఇక్కడ చెప్తాడండి. ఏమంటాడంటే, సమస్త దూషణ మాటలను మాని అంటాడు. సమస్త దూషణ మాటలు మాని. దూషించటం. ఈరోజు చాలామంది దేవుణ్ణి దూషిస్తున్నారు, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడ్డలను దూషిస్తూ ఉన్నారు. ఈ పరిశుద్ధుడైన దేవుణ్ణి దూషిస్తున్నారు, ఆ పరిశుద్ధుడైన దేవుని కలిగినటువంటి బిడ్డలను కూడా దూషించి బాధించి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇప్పటికైనా మానుకోవాలని దేవుడు ప్రేమతో తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, తర్వాత ఆయన అంటాడు, క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై అంటాడు. క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై. ఇలా ఈ లోకములో క్రైస్తవులు ఇలా ఉంటే ప్రియులారా, ఇంకా శ్రమలు పెడుతూ ఇంకా బాధ పెడుతూ, మీరు సువార్త చెప్పొద్దు, లేకుంటే మీరు మందిరాలకు వెళ్ళొద్దు, లేకుంటే మీరు మందిరాలు కట్టొద్దు అని చెప్పి ఇంకా బాధ పెట్టే వాళ్ళకి మన ప్రవక్తనే సాక్ష్యమిస్తుంది. అయితే నాలుగవది ఏం చెప్తాడంటే పేతురు గారు, మీ సత్ప్రవక్తలను చూచి మిమ్మల్ని దూషించేవారు సిగ్గుపడుదురు అంటాడు. మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము పదహారు వచనం ఒకసారి చూద్దామండి. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారే మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మల్ని హేతు అడుగు ప్రతి వానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుడి. మీ హృదయములందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులను దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందు మీ సత్ప్రవక్తల మీద అపనింద వేయవారు సిగ్గుపడుదురు. ప్రియులరా, ఒకరోజు రాబోతుంది.
ఆ ప్రియ ప్రభువు దగ్గరికి వచ్చి హృదయములో ఉన్న పాపమంతా తీసివేసుకుని ప్రభువునంట హృదయములో ప్రతిష్ఠించుకోవాలంట. ఆ ప్రతిష్ఠించుకుని సత్ప్రవక్తను కలిగి జీవించేటువంటి భక్తుల మీదంట అపనిందలు వేసేటువంటి వాళ్ళు ఒకరోజు సిగ్గుపడతారు అన్నాడు. అంటే మీ సత్ప్రవక్తనే వాళ్ళని జవాబిచ్చినప్పుడు వాళ్ళు సిగ్గుపడతారు అనే మాట మనం చూస్తున్నాం. ఈనాడు అనేక మంది భక్తుల మీద, దైవజనుల మీద, అనేక మంది భక్తి కలిగి జీవిస్తున్న విశ్వాస బిడ్డల మీద లోకములో కొందరు అపనిందలు వేసి ఎలా ఈ క్రైస్తవ్యాన్ని పాడు చేద్దామా అని చూసేవారు ఈ లోకములో ఉన్నారు ఉన్నారండి. ఎలా బురద జల్లాలా, ఎలా వాళ్ళని ఇబ్బంది పెట్టాలా అని చూస్తున్నటువంటి వారికి మన సత్ప్రవక్తనే సాక్ష్యమిస్తుంది. అందుకే చెప్తున్నాడు, ఎంత చక్కటి మాట అండి. అంటున్నాడు, క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించండి మీ హృదయాల్లో, అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవక్తన మీద అపనింద వేయవారు సిగ్గుపడుదురు. సత్ప్రవక్తన మీద, సత్ప్రవక్తన అంటే మంచి ప్రవక్తన. నిజంగా అర్థం కాని విషయం ఏంటంటే, ఒకప్పుడు లోకములో మన ప్రభువుని నమ్ముకోక మునుపు లోకానుసారంగా చెడులో జీవిస్తూ మందు తాగి సిగరెట్లు కాల్చి సినిమాలు చూచి లేకుంటే ఆ లోకములో దేవునికి ఇష్టము కాని కార్యాలు చేస్తున్నప్పుడు ఒక్క వ్యక్తి అన్న మాట్లాడండి, నువ్వు అలా బ్రతుకుతున్నావు, నీ ప్రవక్తన మార్చుకోమని చెప్పి. కానీ యేసు ప్రభు వారు వచ్చి యేసు ప్రభు వారు అందరి యొక్క జీవితాల్లో మార్పు తీసుకొచ్చాడు, ప్రవక్తలలో మార్పు తీసుకొచ్చాడు. అందరూ ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత మారారు, మార్పు చెందారు. మార్పు చెంది దేవుని కొరకు జీవిస్తుంటే ఇప్పుడు ఎంత బురద చల్లాలంత బురద చల్లి యేసు ప్రభువారు దేవుడు కాదు, లేకుంటే యేసు ప్రభువారిని మీరు నమ్ముకోవటానికి వీల్లేదు, మీరు యేసు ప్రభువారి దగ్గరికి వెళ్ళటానికి వీల్లేదు. నేను ఈ మధ్య స్టువర్ట్ ఫోరం దొంగలు అంటారు కదండి, వాళ్ళ చరిత్ర చదివినప్పుడు ఏ మన బ్రిటిష్ ప్రభుత్వం కానీ మన ప్రభుత్వాలు ఏది మార్చలేకపోయింది వాళ్ళని. కానీ మార్చింది ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ వార్త, ప్రేమ వార్త వాళ్ళు మార్చిందండి. వాళ్ళు మార్చింది దేవుని యొక్క వార్త. ఇప్పుడు వాళ్ళు బహిరంగంగా వచ్చి చెప్తున్నారు ఏమనంటే, మమ్ములను ఏ ప్రభుత్వాలు మార్చలేదు కానీ, ఏ చట్టాలు మార్చలేదు కానీ, ఒక యేసు ప్రభు వారి యొక్క సువార్త మాత్రమే మమ్మలను మార్చింది అని చెప్పి.
ప్రియా స్నేహితులారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, క్రైస్తవుల యొక్క మనతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. మీ సత్ప్రవక్తన మీద నింద వేసేవారు సిగ్గుపడేటట్లుగా మీరు ప్రవక్తన కలిగి నడుచుకోండి. మంచి ప్రవక్తన, సత్ప్రవక్తన. దీనికి ఒక మాట మనం చూస్తే రూతు గ్రంథములో మూడవ అధ్యాయములో పదవచనం ఒకసారి చదువుదామండి. రూతు గ్రంథం మూడవ అధ్యాయము పదవచనములో ఒక మాట మనం చూస్తే చాలా ఆశీర్వాదకరమైన మాట మనం అక్కడ చూస్తామండి. అతడు, నా కుమారి, యెహోవా చేత నువ్వు దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపక యుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది. ఈ భాగములో చూస్తున్నప్పుడు బోయాజు అనేటువంటి ఒక ధనవంతుడు మనకి కనబడతాడు. ఇతడు చాలా భక్తి కలిగిన వాడు, దైవ భయము కలిగిన వాడు, దాతృత్వం కలిగిన వాడు. అతనికి పొలం ఉంది. ఆ పొలంలో అతడు పనిచేసేటువంటి వారికి ఏం చెప్తాడంటే, కోత కోసేటప్పుడు మీరు ఫనలు అక్కడక్కడ మీరు వేసుకుంటూ వెళతారు కదా, మీరు కట్టేత కట్టేటప్పుడు పొనలు ఒకవేళ విడిచిపెట్టారనుకో, ముందుకు వచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళొద్దు, అది వదిలేయండి. అది ఎవరికంటే అనాథిలు, ఆ పేదవారు, విధవరాండులు వచ్చి వాటిని తీసుకుని వెళ్ళి వాళ్ళు ఆహారంగా భోజనం తింటారు. వాళ్ళు అలా చేస్తున్నప్పుడు ఆ దీవెన నా మీదకి వస్తుంది అని చెప్తాడు. అయితే మోయాబీ దేశములో నుండి, శపింపబడినటువంటి జనాంగములో నుండి, పాపంపు జీవితం కలిగినటువంటి జీవితములో నుండి ఒక వ్యక్తి అక్కడ మోయాబు దేశాన్ని విడిచిపెట్టి ఈ బెత్లెహేము అనేటువంటి ప్రాంతానికి వచ్చింది. వచ్చినప్పుడు ఈయన పొలములో ఆమె పనిచేస్త పరిగెరుకుంటా ఉంది. ఒక అనాథిగా, ఒక దిక్కులేని వ్యక్తిగా ఏరుకుంటూ ఉండగా ఆ బోయాజు ఆమెని పరిశీలన చేస్తూ వచ్చాడు. ఆమెను పరిశీలన చేస్తూ వచ్చినప్పుడు ఆమె ఎలా కనబడుతుందంటే సత్ప్రవర్తన కలిగిన అమ్మాయిగా కనిపిస్తా ఉందంట. రెండు చేతులు జోడించి కోరుతున్నాను, అబ్బాయికైనా అమ్మాయికైనా ఈ వాక్యం వర్తిస్తుంది. ఏంటంటే మీరు ఎలా ఉండాలంటే సత్ప్రవర్తన కలిగిన వారిగా మీరు ఉండాలి. మంచి ప్రవర్తన, పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి మీరు జీవించగలిగితే మీ యవ్వన జీవితాన్ని ఆ ప్రియ ప్రభు నిండారుగా దేవుడు దీవిస్తాడు. ఈ రూతు అనబడినటువంటి ఒక వ్యక్తి ఎలా కనిపించిందంటే సత్ప్రవర్తన కలిగిన వ్యక్తిగా కనిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఆయన అంటున్నాడు, నా కుమారి. ఎంత చక్కటి మాట అండి. అవునండి, దేవుడు నా కుమారి అని సంబోధిస్తున్నాడు ఆయన దగ్గరకు వచ్చిన వారిని. దేవుని ఆ నమ్ముకున్నటువంటి వారు కూడా మిగతా వాళ్ళని పెద్దవాళ్ళు ఎలాగా సంబోధిస్తారు, నా కుమారి అని చెప్పి. ఎంత చక్కటి భాష దేవుడు మాట్లాడతాడో, ఎంతటి చక్కటి భాష మాట్లాడేటట్లుగా దేవుడు తన బిడ్డలకి కృప చూపిస్తున్నాడో చూడండి. ప్రియులరా, ఆ ఆ దేవుడు అల్లరి చిల్లరగా మాట్లాడే దేవుడు కాదు. ఆయన నమ్ముకున్నటువంటి బిడ్డలలో కూడా గొప్ప మార్పును తీసుకుని వస్తూ ఉన్నాడు. ఆయన దగ్గరకు వస్తే ఇంత గొప్ప మార్పు ఉంది, రావచ్చు కదా ఆయన దగ్గరికి. వస్తే బాగుపడతావు కదా, వస్తే మారతావు కదా, వస్తే విలువ పెరుగుతుంది కదా, రావచ్చుగా దేవుడి దగ్గరికి. చూడండి ఎంత బాగా ఆయన మాట్లాడుతున్నాడో. ఏమన్నాడు? నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్ది వారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపక యుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైంది. అంటే ఈమె చాలా అందమైన అమ్మాయి, కానీ ఆ అందాన్ని బట్టి ఎవ్వరూ ఆమెని వచ్చి పొగిడిన పొంగుపోల. మిగతా విషయాలు చెప్తాను, టైం అయిపోయింది. తలలు వంచని ప్రార్థన చేద్దాం. ప్రియమైన తండ్రి, నీకు వందనాలు. దైవ సన్నిధిలో ఇంతవరకు మీరు మాకు తోడుగా ఉండి ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు. మమ్మలను శ్రమ పెట్టే వారికి పరోక్షంగా మేము ఏ విధంగా జవాబు ఇవ్వాలో మీరు మాకు నేర్పిస్తూ ఉన్నారు. ఏ విషయాలు ప్రభువా ఇంకా మేము నేర్చుకోవటానికి సహాయం చేయండి. విన్న వాక్య ప్రకారంగా మా జీవితాలు మేము సరిచేసుకుని ముందుకు సాగుటకు సహాయం చేయమని, మా రాష్ట్రాన్ని మా దేశాన్ని దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానం కూడిన మనకు ఆయన వెంబడిస్తున్న సకల భక్తులకు తోడైయుండునగాక. ఆమేన్. అందరికి వందనాలు. వచ్చే వారం కలుసుకుందాం.